Annamayya జిల్లా రాయచోటిలోని శ్రీ భద్రకాళి వీరభద్రస్వామి బ్రహ్మోత్సవాలు రేపటి నుంచి మార్చి 5వ తేదీ వరకు 11 రోజుల పాటు అత్యంత వైభవంగా నిర్వహించబోతున్నట్లు ఆలయ ఈవో రమణారెడ్డి తెలిపారు. ఉత్సవాల్లో ప్రధాన ఘట్టాలైన అగ్నిగుండ ప్రవేశం, మహా నైవేద్యం, స్వామివారి దివ్య రథోత్సవానికి భారీ ఏర్పాట్లు చేసినట్లు వెల్లడించారు. ఉత్సవాలకు ఏపీ నుంచే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు వస్తారని ఈవో తెలిపారు. ఉత్సవాలకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని వసతులు కల్పించినట్లు రమణారెడ్డి వెల్లడించారు.
రాయచోటి పట్టణం నందు మాండవ్య నదీ తీరమున వెలిసిన భద్రకాళి సమేత వీరభద్రస్వామి క్షేత్రము ఇచ్చట 8వ శతాబ్దంలో చోళరాజులు నిర్మాణం చేపట్టిన తర్వాత ప్రస్తుతము శ్రీశైల క్షేత్రం, తదనంతరము ప్రథమ క్షేత్రంగా వీరభద్ర ఆలయాలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ ఎక్కడైనా సరే వీరభద్ర క్షేత్రాలు లేకల్లా మన వీరభద్ర స్వామి ప్రథమ క్షేత్రంగా విరాజిల్లుతున్నది. సదరు క్షేత్రం నాకు మన రాష్ట్రమున కంటే ఎక్కువగా కర్ణాటక రాష్ట్రంలో వివిధ జిల్లాల నుంచి కర్ణాటక భక్తులు ఈ క్షేత్రము వీరశైవాగం ప్రకారము అర్చనలు, పూజా విధానాలు జరుగుతున్నందున లింగాయతులు ఎక్కువ, కర్ణాటక భక్తులు ఎక్కువ దర్శించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం మాఘమాసం స్టార్ట్ అయిన తర్వాత 23/2/2025 నుండి 5/3/2025 వరకు 11 రోజులు వార్షిక బ్రహ్మోత్సవాలలో అత్యంత వైభవంగా చేయుటకు ఈ సంవత్సరము సంకల్పించినాము. అందులో భాగంగా ప్రస్తుతము రాయచోటి గౌరవనీయులైన పెద్దలు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మంత్రివర్యులు, రాష్ట్ర రవాణా మరియు యువజన క్రీడా శాఖ మాత్యులు ఆధ్వర్యంలో ఈ సంవత్సరం అత్యంత ఘనంగా చేయుటకు అంతము 23/2/2025న స్వామివారి బ్రహ్మోత్సవాలు ప్రారంభంలో భాగంగా కంకణధారణ జరుగుతుంది. 24వ తారీఖు కళ్యాణము, సాయంత్రం సుమంగళి పూజ, ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క సేవలు చేసుకుంటూ ప్రతినిత్యము స్వామివారు ఉదయము సాయంకాలం గ్రామోత్సవం ఉంటుంది. ఈ బ్రహ్మోత్సవాల్లో అతి ఘట్టమైనది 1వ తారీఖు నంది ఉత్సవము. నంది ఉత్సవం తర్వాత 2వ తారీఖు మార్నింగు అగ్నిగుండ ప్రవేశం. భక్తులు తడిబట్టలతో ఒక్క పొద్దు ఉండేవాళ్ళు వాళ్ళ కోరికల మేరకు స్వామివారిని తలుచుకొని తడిబట్టలతో అగ్నిగుండం నందు నడచడం జరుగుతుంది. తదనంతరము 11:45కు మహానైవేద్యం చేయబడుతుంది. ఈ మహానైవేద్యం అనేది ఘట్టమైంది బ్రహ్మోత్సవాల్లో. రోజుకు పడి లెక్కన 365 పళ్ళు దేవస్థానం బియ్యము తీసుకొని నానబెట్టి దంచి నెయ్యితో అతరాశాలు చేసి తదనంతరము ఆల్ వెజిటేబుల్ చేసేసి మహాకుంభాభిషేకం వేసిన తర్వాత స్వామివారికి, వీరభద్ర స్వామివారికి కర్ణాటక భక్తులైనటువంటి వీరభద్రప్ప అనే సేవకుడు స్వామివారికి మూడో నేత్రం సమర్పించడం జరుగుతుంది. అర్చకుల ద్వారా పెట్టి ఆ మూడో నేత్రం స్వామివారికి పెట్టిన తర్వాత ఆ మహాప్రసాదం.